ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం అధికారిక NDA తమ అభ్యర్థిని ఖరారు చేసింది. ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్ గా ఉన్న సిపి రాధాకృష్ణన్ ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు బీజేపీ ప్రకటించింది. తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ సీనియర్ నాయకుడిగా పేరు పొందారు. రాధాకృష్ణన్ గతంలో 2 సార్లు కోయంబత్తూర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. బీజేపీలో సుదీర్ఘకాలం పనిచేసిన ఆయన జార్ఖండ్ గవర్నర్ గా కూడా సేవలందించారు. తాజాగా 2024 జూలై 27న మహారాష్ట్ర గవర్నర్ గా నియమితులయ్యారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక సెప్టెంబర్ 9న జరగనుంది. విపక్షాల INDIA కూటమి కూడా తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. అయితే పార్లమెంట్ లో ఎన్డీఏకి ఉన్న బలం దృష్ట్యా రాధాకృష్ణన్ సునాయాసంగా గెలిచే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. రాధాకృష్ణన్ ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టడం ద్వారా బీజేపీ వ్యూహాత్మకంగా ముందడుగు వేసిందని అంటున్నారు రాజకీయ నిపుణులు. ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి చెందిన నేతను ఎంపిక చేయడం ద్వారా ఆ ప్రాంతంలో పార్టీ స్థాయిని పెంచుకోవాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రత్యేకంగా తమిళనాడులో బీజేపీ తన ఉనికిని చాటుకోవాలనుకుంటున్న తరుణంలో ఈ నిర్ణయం ప్రాధాన్యతను సంతరించుకుంది.